కేటీఆర్ తిరుగుతావా ఏం మాట్లాడినా నిన్న శిక్షకులను మీ బండారం ఇప్పుడు మొత్తం ఈ నుంచి మొత్తం తెలంగాణ నుంచి ఢిల్లీ దాకా అయిపోతే తట్టుకోలేవు నువ్వు ఇప్పటికైనా మానుకో ప్రజాసేవ చేసే ప్రయత్నం చేయి అంతేగాని ఇష్టం వచ్చాడు నువ్వు మాట్లాడితే ఒప్పుకుంటాడు ఉన్నాడు ఎనిమిది ఒకటి పదిహేను కింద తెలంగాణ రాకముందు నేను ఆ రోజు పాటవాడు నల్లగుండ గద్దదుద్దని ఆ రోజు ఆ రోజు అనుకున్నాను చరిత్రని పురుపాల ఇందులో తెలంగాణ చూసుకుంటా ఏ షాపు లేవు ఏ షాప్ లేవు ఏ బంగారు షాప్ బదులు లేవు ఇలా మేము కబ్జేదమ్మా నేను ఇంద్ర నాకు నాలుగు రోజుల కింద ఫిక్స్ అయింది నాకు ప్రోగ్రామ్ నాకు అక్కడ ప్రజలకు కాపాడేది నేను ఆధీనంలో ఉన్నటువంటి ఐటీపీ ఆధీనం నుండి నిరుపేదలు వాళ్ళు బాధపడుతుంటే ఈ వస్తుంటే భయపడ్డారంట నీ అసలు కుక్కలు మస్తు మస్తు వచ్చిపోయినా దగ్గరికి ఇలా నా కుక్క ప్రజలు నాకు దేవుళ్ళు వాళ్ళ పొద్దున్న పాదాభందన చేస్తా వాళ్ళందరించే నన్ను ఈ రకంగా గెలిపించారు నా నీతి నిజాయితాన్ని బ్లూ సీట్లు కలవాడితే చేసేదానికి నీకు అలవాటు ఉంది ఎవరికి అలవాటు లేదు నీ మీద నిజంగా ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కరెక్ట్ గా సీరియస్ గా తీసుకుంటే నీ సంగతి ఏంటో నీ మొగోరు సంగతి ఏంటో మొత్తం బయటకు వస్తాయి ఇష్టం వచ్చని మాట్లాడితే వాళ్ళు లేడు ఆరు గంటలు లేదు కూర్చుంటాను గంటల లేదు కూర్చుంటున్నా ప్రజల కొరకు నాకు ఒక చరిత్ర ఉంది ఈ మస్తుందంట భయపడిపోయినామంటే ఏడదిరిగే రిజర్యూషన్ పోయినా చేసినాం అక్కడ ఎమ్మెల్యే ఎలా రేజ్ చేసినాం గత దాని మనం మాట్లాడేది లేదు ఇంకో మిమ్మల్ని చెప్తా సెటల్ చేసుకుంటావు మంత్రి పదవిచ్చినావు మంత్రి పదవి ఇంతమంది కమ్ముకున్నావు మంత్రి పదవులు తెలియదా మాకు నాన్నంటే ఒక గొప్ప పేరుంది మహాత్మా గాంధీకి ఏ రకంగా పేరుందో మంచి పేరు సర్వనాశం చేశావు కేటీ రామారావు హైదరాబాద్ డెవలప్ చేస్తే కెటీ రామారావు చేసినటువంటి గొప్పతనాన్ని హైదరాబాద్ నాకు చేసే కేటీఆర్ తిరుగుతున్నాను హరీష్ రావు ఎప్పుడు వెలగొట్టాలి మీ ప్లాన్ ఏందో తెలుసా చెప్తున్నా ప్లాన్ ఏందో రికార్డు ఏ రికార్డు టీవీలలో ప్లాన్ వన్ వన్ ఇయర్ నుంచి రేకున్నటువంటి హరీష్ రావు పట ఎలగొట్టాలి వాళ్ళన్న ఏదో రకంగా కేజీ రేవంత్ రెడ్డిని పట్టుకొని లోపలి వేపియాలి అప్పుడు నాయకత్వం మార్చుకుని రాష్ట్ర మొత్తం తిరిగి దోశగా తిన్నామన్న ప్రయత్నంలోనే ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసుకుంటా పార్టీని సర్వనాశం చేయం చేస్తుంది నీఏ సొంటోలు నీ వంద మంది ఏం కాదు నీకు పైన పాట ప్రజలకు బుద్ధి చెప్తారు నువ్వు గెలిచింది ఒక్కసారి శేఖసారి గెలవ కాలేదు నీకు నీ అత్తరెడ్డి దగ్గర పది మంది ఎమ్మెల్యేలు గెలిచింది నువ్వు ఉండిపోయావు మరంతొంగ కారణం అంత ప్రేమాభిమానం ఉంటే ఎమ్మెల్యే తీసుకోకుండా నువ్వు ఈనుడి నువ్వు ఉద్యమకారానికి బిగం కీరుడి ఉన్న ఉద్యమం చేసామని చెప్పినామా నేను చెప్పాను ఎవరైనా ఉద్యమం చేసాను నా జీవితం ఉద్యమం చేసినా చెప్పారా నేను ఆ రోజున టీడీపీ పార్టీలో ఉన్నాను టీడీపీ సిద్ధాంతం కూడా పనిచేశాం అంతేగాని నీలగా ఆ అబద్దాలు చెప్పి హైదరాబాద్ ఎమ్మెల్యే అంతా అవినీతి అంట హైదరాబాద్ లేకపోతే తెలంగాణ లేదు హైదరాబాద్ ప్రజలందరం కాపాడి ఇలా తెలంగాణ రాష్టం బాగుండాలని వ్యక్తుల మేము మేమందరం కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా ఇష్టమో చేసుకుంటా నేను వ్యక్తిగతంగా మాట్లాడాలంటే తట్టుకోలే తల్లి గుర్తుంచుకోను